అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూర అల్ జాసియా ప్రవేశిక. పేరు 28వ ఆయత్లోని వాక్యం నుండి గ్రహించబడింది. జాసియా అనే పదం వచ్చిన సూరా అని భావం. ఈ సూరా అవతరణ కాలం కూడా విశ్వసనీయమైన ఏ ఉల్లేఖనం ద్వారానూ తెలిసి రాలేదు. కానీ దీని విషయాల ద్వారా స్పష్టంగా తెలుస్తుంది. ఇది అద్దుఖాన్ సూరా తర్వాతనే సమీప కాలంలో అవతరించిందని. రెండు సూరాల విషయాలలో దగ్గరి పోలిక ఉంది. దీనివల్ల ఈ రెండును కవలలుగా కానవస్తాయి. చర్చనీయాంశం. దీని ప్రధాన విషయం తౌహీద్, దేవుని ఏకత్వం, ఆఖిరత్, పరలోకములను గురించి మక్కా తిరస్కారుల అనుమానాలకు, ఆక్షేపణలకు సమాధానం ఇవ్వడం, వారు ఖురాన్ సందేశానికి ప్రతిగా అవలంబిస్తున్న వైఖరి పట్ల వారిని హెచ్చరించడం. తౌహీద్కు ఆధారాలు చూపడంతో వచనం ప్రారంభమవుతుంది. ఈ సందర్భంలో మానవుని వ్యక్తిత్వం మొదలుకొని భూమి ఆకాశాల వరకు వ్యాపించి ఉన్న అసంఖ్యాకమైన సూచనలను సంకేతంగా తెలిపి, మీరు ఎటు తలెత్తి చూసినా ప్రతి వస్తువు దేవుని ఏకత్వానికే సాక్ష్యంగా నిలుస్తుందని, మీరేమో దాన్నే నమ్మడానికి నిరాకరిస్తున్నారని తెలుపడం జరిగింది. ఈ విభిన్నమైన జంతురాశులు, ఈ రేయింబవళ్ళు, ఈ వర్షాలు, వీటి వల్ల పుట్టుకు వచ్చే వృక్షరాశులు, ఈ గాలులు, ఈ మానవ పుట్టుక, ఈ సమస్త విషయాలను ఎవరైనా కళ్ళు తెరిచి చూసినట్లయితే ఎటువంటి విద్వేషం, దురభిమానాలకు తావివ్వక తన బుద్ధిని సక్రమమైన రీతిలో వినియోగించి వీటిని గురించి యోచిస్తే ఈ సూచనలు ఈ విశ్వ వ్యవస్థ దైవం లేకుండానే లేదని లేదా అనేక దైవాల దైవత్వం ఆధ్వర్యాన కూడా నడవటం లేదని, వాస్తవంగా ఒకే దైవం దీన్ని నిర్మించాడు, కేవలం ఆయన ఒక్కడే దీని నిర్వాహకుడు, పరిపాలకుడు కూడా అనే విషయాన్ని నమ్మకం కలిగించడానికి ఎంతైనా సరిపోతాయి. అయితే అసలు నమ్మనే కూడదని ప్రమాణం చేసుకుని కూర్చున్న వ్యక్తి లేదా అనుమానాలు కుశంకలలోనే పడి ఉండాలని నిర్ణయించుకున్న వ్యక్తి విషయం పూర్తిగా వేరైనది. అతనికి ప్రపంచంలో ఎటుండి కూడా నమ్మకం, విశ్వాసాల సంపద ప్రాప్తమే కాజాలదు. విశ్వాసాల సంపద ప్రాప్తమే కాజాలదు. ఇంకా ముందుకు సాగిన తర్వాత రెండవ రుకు ప్రారంభంలో ఇలా తెలుపడం జరిగింది. మనిషి ప్రపంచంలో ఎన్ని పదార్థాలను వినియోగించుకుంటున్నాడో, ఏ ఏ అసంఖ్యాకమైన అపరిమితమైన పదార్థాలు, శక్తులు ఈ విశ్వంలో అతని ప్రయోజనార్థం సేవలు అందజేస్తున్నాయో అవన్నీ వాటంతటా అవే ఎక్కడి నుండో వచ్చి పడలేదు. ఏ దేవీ దేవతలు వాటిని సమకూర్చను లేదు. నిజానికి ఆ ఒక్క దైవమే అసలు ఇవన్నీ తన వద్ద నుండి ఇతనికి అనుగ్రహించాడు.
ఇతనికి వీటిని ఆధీనపరిచాడు. ఎవరైనా సరైన ఆలోచన చింతనాలతో పరిశీలిస్తే స్వయంగా అతని బుద్ధి ఎలుగెత్తి పలుకుతుంది. ఆ దైవమే మానవుని మహోపకారి, మానవుడు కృతజ్ఞుడై మెలిగేందుకు అన్ని విధాలా ఆయనే అర్హత గలవాడు అని. ఆ తర్వాత మక్కా తిరస్కారులు అనుసరించే మంకుపట్టు, అహంకారం, ఎగతాళి, తిరస్కారం పట్ల వారిని తీవ్రంగా అధిక్షేపించడం జరిగింది. ఈ నీచ తత్వాల ద్వారానే వారు ఖురాన్ సందేశాన్ని ఎదిరిస్తున్నారు. వారిని హెచ్చరించి ఇలా తెలుపడం జరిగింది. ఈ ఖురాన్ పూర్వం బనీ ఇస్రాయిల్కు అందజేయబడిన వరప్రసాదాన్నే తీసుకువచ్చిందని, దాని మూలంగానే వారు ప్రపంచ జాతులన్నింటిపైన ఘనతకు అర్హులయ్యారు. వారు ఈ వరప్రసాదానికి విలువనివ్వక ధర్మంలో విభేదాలకు పాల్పడి దాన్ని పూర్తిగా కోల్పోయారు. ఇక ఇప్పుడు అదే వరప్రసాదాన్ని మీ వద్దకు పంపడం జరిగింది. ఇదొక మార్గదర్శకం. ఇది స్పష్టమైన ధర్మ మార్గాన్ని మానవునికి చూపెడుతుంది. ఎవరైతే తమ అజ్ఞానం మూలంగాను అవివేకం మూలంగాను దీన్ని తిరస్కరిస్తారో వారు తమకే వినాశాన్ని కొని తెచ్చుకుంటారు. మరి ఎవరైతే దీని అనుసరణను స్వీకరించి ధర్మనిష్ఠా వైఖరిని స్థిరచిత్తంతో అవలంబిస్తారో వారే దేవుని సహాయానికి, ఆయన కారుణ్యానికి అర్హులవుతారు. ఇదే సందర్భంలో దైవ సందేశహరుల సల్లల్లాహు అలైహి వసల్లం అనుయాయులను నిర్దేశించడం జరిగింది. దైవం పట్ల నిర్భయులైన ఈ జనులు నీ పట్ల కొనసాగిస్తున్న ఈ పోక్రీ పనుల పట్ల చూపోపు వహించండి, సంయమనం పాటించండి. మీరు సహనం వహిస్తే దైవం స్వయంగా వారిని చూసుకుంటాడు. ఈ సహనానికి మీకు ప్రతిఫలాన్ని ప్రసాదిస్తాడు. తరువాత పరలోక విశ్వాసం పట్ల తిరస్కారుల అజ్ఞానపూర్వకమైన భావాలను సమీక్షించడం జరిగింది. వారు అనేదేమిటంటే, జీవితం అంటే కేవలం ఇహలోక జీవితమే, దీని తర్వాత మరే జీవితము లేదు. గడియారం నడుస్తూ నడుస్తూ ఆగిపోయినట్లు మేము కాలభ్రమణం చేత మరణిస్తాము. మరణం తర్వాత ఆత్మ అంటూ ఏదీ మిగలదు దాన్ని స్వాధీనపరుచుకోవడానికి, దాన్ని తిరిగి మరెప్పుడైనా తెచ్చి మానవ శరీరంలో ఊదడానికి. ఇదే నీ వాదన అయినట్లయితే మరణించిన మా పూర్వీకులను బ్రతికించి చూపు. దీనికి సమాధానంగా అల్లాహ్ ఒకదాని తర్వాత మరొకటి కొన్ని ఆధారాలు చూపాడు. ఒకటి, మీరు చెప్పే విషయం ఏదైనా జ్ఞానం ఆధారంగా కాదు, కేవలం అనుమానం, ఊహల ఆధారంగానే ఇంత పెద్ద తీర్పు చేసి వేస్తున్నారు. మీకు నిజంగా తెలుసా మరణానంతరం మరో జీవితం అంటూ ఏదీ లేదని, ఆత్మలు స్వాధీనపరచుకోవడం జరగదని, అవి అన్నీ అంతమైపోతాయని?
2. మీరు ఇలా వాదించటానికి కారణం కేవలం మరణించిన వాడెవడూ లేచి ప్రపంచంలోకి రావడం మీరు చూడలేదన్నది. అంత మాత్రాన మరణించిన వారు తిరిగి ఎన్నడూ లేవరని వాదించడానికి ఈ ఒక్క విషయం సరిపోతుందా? మీ అనుభవంలో ఏదైనా ఒక విషయం రాకపోతే ఆ విషయం అసలు లేనే లేదన్న జ్ఞానం మీకు ప్రాప్తమైందని అర్థమా? 3. ఇది అశాంతం బుద్ధి న్యాయానికి విరుద్ధమైన విషయం. సజ్జనులు, దుర్జనులు, విధేయులు, అవిధేయులు, దుర్మార్గులు, దుర్మార్గ పీడితులు కడకు అందరూ సమానులైపోవడం, ఒకరు చేసిన మంచితనానికి మంచి ఫలితం, మరొకరు చేసిన చెడులకు చెడ్డ ఫలితం బయల్పడకపోవడం, ఏ పీడితుని మొర వినకపోవడం, ఏ దుర్మార్గుడు తన చేష్టలకు శిక్ష పొందకపోవడం, దీనికి భిన్నంగా అందరూ ఒకే అంతిమ పరిణామాన్ని ఎదుర్కోవడం అహేతుసం, అన్యాయం. దేవుని ఈ వ్యవస్థను గురించి ఎటువంటి భావనను ఎవరూ ఊహించినా అతను మహా తప్పుడు భావననే ఏర్పరచుకున్నాడు. ఈ భావనను దౌర్జన్యపరులు, దుష్టులైతే అవలంబిస్తారు. వారు తమ చేష్టల దుష్పరిణామాన్ని చూడదలచలేదు కనుక. కానీ దేవుని ఈ రాజ్యం చీకటి రాజ్యం కాదు. ఇది ధర్మబద్ధంగా నెలకొన్న వ్యవస్థ. ఇందులో మంచి చెడులు రెంటిని చివరికి సమానం చేసివేసే అన్యాయం మటుకు ఎన్నటికీ జరగదు. 4. పరలోకాన్ని తిరస్కరించే విశ్వాసం నైతికత రీత్యా అతి తీవ్రమైన వినాశకర విశ్వాసం. తమ మనోకాంక్షలకు దాసులైన వారే దీనిని అవలంబిస్తారు. వారు ఇలా చేయడానికి కారణం తమకు మనోకాంక్షల దాస్యం చేసే స్వేచ్ఛ పుష్కలంగా ప్రాప్తం కావాలన్నది. తరువాత వారు ఒకసారి ఈ విశ్వాసాన్ని స్వీకరిస్తే ఇది వారిని ఇతోధికంగా దారి తప్పించి తీసుకువెడుతుంది. కడకు వారి నైతిక స్పృహ పూర్తిగా చచ్చిపోతుంది. మార్గబోధన గ్రహించే సమస్త ద్వారాలు వారి కొరకు మూసుకుపోతాయి. ఈ ఆధారాలు చూపిన తరువాత పరమప్రభు అల్లాహ బాగా బలంగా ఆదేశిస్తాడు. ఏ విధంగానైతే మీరు తమంతట తామే సజీవులై నిలవలేదో, మేము బ్రతుకునిచ్చినందువల్లనే బ్రతికి ఉన్నారో, అదేవిధంగా మీరు మీ అంతటా మీరే మరణించను జాలరు. మేము మృత్యువునిచ్చినందువల్లనే మరణిస్తారు. అలాగే ఒక సమయం నిస్సందేహంగా రానున్నది. అప్పుడు మీరంతా ఒకేసారి సమావేశపరచబడతారు. ఈ విషయాన్ని నేడు మీరు మీ అజ్ఞానం కారణంగా, అవివేకం మూలంగా అంగీకరించకపోతే అంగీకరించకండి. ఆ సమయం ఆసన్నమైనప్పుడు మీరే స్వయంగా మీ కళ్ళారా చూసుకుంటారు. అప్పుడు మీరు మీ ప్రభువు సన్నిధిన నిలబడి ఉంటారు. మీ ఆచరణ చిట్టా అంతా ఎటువంటి హెచ్చుతగ్గులు లేకుండా సిద్ధంగా ఉంటుంది. అది మీ చేష్టలకు ఒక్కొక్క దానికి సాక్ష్యం పలుకుతుంది.
అప్పుడు మీకు తెలిసిపోతుంది పరలోక విశ్వాస నిరాకరణ, దాని పట్ల మీరు ఆడుతున్న పరిహాసం మీకు ఏ విధంగా ప్రాణ సంకట ప్రాయమైపోయిందో. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూర అల్ జాసియా ప్రవేశిక. పేరు 28వ ఆయత్లోని వాక్యం నుండి గ్రహించబడింది. జాసియా అనే పదం వచ్చిన సూరా అని భావం. ఈ